zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
పులివెందులలో టీడీపీకి ఎదురుదెబ్బ తగిలింది. నిన్నటి వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చిరకాల రాజకీయ ప్రత్యర్థి అయిన సతీష్ రెడ్డి టీడీపీని వీడి వైసీపీలో చేరారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో జగన్ సమక్షంలో వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ టికెట్ రాలేదని భంగపడ్డ ఆయన వైసీపీలో చేరినట్టు తెలుస్తోంది.
పెద్ద మనసుతో నేను ఇరవై ఏడు సంవత్సరాలుగా పోరాటం చేసినప్పటికీ ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా పొలిటికల్గా నేను జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వారి కుటుంబానికి కానీ ఇబ్బంది పెట్టినప్పటికీ పెద్ద మనసు చేసుకొని నన్ను రమ్మని చెప్పి ఆహ్వానించడం నిజంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అదే విషయాన్ని నేను కార్యకర్తలు పాలుపంచుకోవాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే ఆహ్వానించారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించారు కాబట్టి రావాలని చెప్పి నేను అనుకున్నప్పుడు ఆ రోజు ఒక చలనం మొదలైంది తెలుగుదేశం పార్టీలో. మీరు తెలుగుదేశం పార్టీలోకి రాండి, మీరు ఉండాలా, చంద్రబాబు నాయుడు గారు మీతో మాట్లాడతారు, తప్పకుండా మీ యొక్క అవసరం ఉంది, మీరు రావాలని చెప్పి కోరడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క అవకాశవాదానికి సాక్ష్యం. నాలుగు సంవత్సరాలు కాబడినటువంటి వ్యక్తి యువతల ఆహ్వానం వచ్చిన తర్వాత నువ్వు పార్టీలోకి రా అని చెప్పడం నాకు ఏమాత్రం నచ్చలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కలవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ఆయన పిలిచినటువంటి పిలుపు, ఆయన ఇచ్చినటువంటి ఆహ్వానం, ఆయన చూపించినటువంటి ఆ ఔదార్యం జీవితాంతం గుర్తుపెట్టుకొని ఉంటా. భవిష్యత్తు కాలంలో ఏ కార్యక్రమం చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నిజాయితీగా, అత్యంత లాయల్గా పనిచేయాలని చెప్పి నేను ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. నాకు ఎటువంటి ఆలోచన లేదు. ముఖ్యమంత్రి గారు సాదరంగా ఆహ్వానించారు. నా యొక్క అవసరం కూడా ఆయనకు లేదు, నా యొక్క అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను అత్యంత రిస్క్ తీసుకొని అత్యంత కష్టపడినటువంటి పరిస్థితులప్పుడు కూడా తొంభై వేలతో ఆయన నెగ్గారు. నా అవసరం ఒక్క శాతం కూడా లేనప్పటికీ కూడా ఆయన ఎందుకో మరి ఎందుకు పిలిచాడు నాకైతే అర్థం కావడం లేదు. ఆయన ఏ బాధ్యతలు చెప్పినా ఆ బాధ్యతలు శిరసా వహిస్తాను, ఆ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తా తప్పితే నేనంటూ నాకు ఇది కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరేటువంటి పరిస్థితి లేదు, అవసరం కూడా నాకు లేదు. ఇంతవరకు మాట్లాడలేదు. రెండు వేల ఇరవైలో నాకు జరిగినటువంటి అవమానాన్ని వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి ఫలాని కారణం చేత నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశాను. రాజీనామా చేసిన తర్వాత రెండు వేల ఇరవై నుంచి మొన్నటి వరకు ఇంతవరకు ఎటువంటి చర్చలు నాతో జరపలేదు. చంద్రబాబు నాయుడు గారు మొదట్లో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు రోజు రోజుకు సడలిపోతున్నాయి. రోజు రోజుకు చంద్రబాబు నాయుడు గారి పెత్తనం కూడా పార్టీలో తగ్గిపోతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్తగా లోకేష్ గారు ఏ ఆలోచనతో ఉన్నాడో అవే ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి. లోకేష్ గారి నాయకత్వము ఇది ఒక వ్యాపార ధోరణితో ఉంది తప్పితే ఒక పార్టీ వ్యవస్థ కానీ ఇది ఒక రాజకీయ పార్టీ నడిపే స్థాయిలో కానీ ఆ స్టైల్లో లేదు. పూర్తిగా ఇది ఒక వ్యాపార సంస్థ అయిపోయింది. చాలా చాలామంది, నేను కాదు, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా అదే ఫీలింగ్ ఉంది ఈరోజు.